ఎట్లుందో చూడండి. ఇది పసుపు అంటే ఇట్లుంది చూడండి. చూస్తుర్రా ఎంత పసుపు, ఒక్కొక్క మొక్కకి ఎంతెంత పనలు. వావ్, మనకి ఇట్లా పంట పండుతుంటే వ్యవసాయం ఎందుకు చేయబుద్ధి కాదు చెప్పండి. చూడండి ఎట్లున్నాయో. అమ్మా, భూమి దద్దరిల్తుంది నన్ను తవ్వుతుంటే. ఇక్కడ చూడండి, ఇది పసుపే అంటారా? ఇక చూడండి, దొంగలు దోసుకుపోయింది అనమాట భూమిలో పంట. ఏడేముంది వాళ్ళకేం తెలుసు, పెట్టిన దానికి నాకే తెలియదు. ఇక చూడండి, చూసిరు కదా, నాకైతే చెమటలు గారిపోతున్నాయి, అయినా తప్పదు. చూడండి, బకెట్ నిండా పసుపు అయితే నేను భూమిలో నుంచి అంత కష్టపడి తెంపేసుకున్నా. ఇంచుమించు పదిహేను ఇరవై కిలోలు ఉంటుండొచ్చు ఈ పసుపు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈ రోజు పెరటి తోటలో పసుపు హార్వెస్ట్ చేసుకుందాం. పది నెలలు అవుతుంది పసుపు నాటుకొని. ఫస్ట్ టైం పసుపు పంట నేను వేయడం జరిగింది. మరి ఆ పసుపు అనేది ఇప్పుడు ఎలా ఊరింది, ఎంత వస్తుంది అనే సంగతి మనం మట్టిలో నుంచి తీస్తే గాని తెలియదు. ఇప్పుడు మరి మొత్తము పసుపు అనేది మట్టిలో నుండి తీసేసుకుందాం. చూడండి, ఇక్కడంతా భూమిలో పసుపు అయితే మంచిగా పనలు పనలు వచ్చేసింది. ఇక్కడ చూడండి, మొత్తము ఈ ఆకులు అనేటివి పండు వారిపోయినాయి. ఒక్కొక్క దగ్గర అయితే ఇట్లా ఎండిపోయింది. ఎండిపోతేనే మనకు పసుపు అనేది రెడీ అయింది అనేది అర్థమవుతుంది అనమాట. చాలా పసుపే ఉంది. ఇగో ఇక్కడ ఎక్కడంటే అక్కడ ఇది గడ్డపారతోటి గాని పారతోటి గాని మొత్తము తీసేసుకోవాలి. మొత్తము భూమిలోకి ఇట్లా చొచ్చుకొని పోయింది. ఇప్పుడు పసుపు అయితే మొత్తం తీసేసుకుందాం. పొలంలో కాబట్టి పసుపు అనేది మట్టిలో లోపలికి ఉంది. ఇలా గడ్డపారతోటి తీసేసుకుందాం. నేను ఫస్ట్ టైం అనమాట పసుపు నాటుకోవడం. పది నెలలు అవుతుంది పసుపు నాటుకొని. ఒక్కదానికి కష్టమయ్యేటట్టుంది పసుపు తీయడం అయితే. ఇక్కడ చూడండి, ఒకే మొక్కకు ఎంత పసుపు వచ్చిందో ఇక చూడండి. ఒకటే మొక్క ఇంచుమించు పావు కేజీ పైనే వచ్చింది. అంటే నాకు తెలిసి పసుపు అనేది బాగానే పండేటట్టుంది. అంటే నేను ఫస్ట్ టైం కదా, పసుపు గురించి నాకు తెలియదు, కానీ ఒకే మొక్కకు ఎంత వచ్చిందో చూడండి. అలాగే ఇగో ఇక్కడ ఉంది. ఆకులు అనేటివి తీసినాయి కదా, మనకు ఆకులు ఉంటే ఈజీగా కనిపిస్తాయి అన్నమాట.
వావ్, పనలు పనలు మంచిగా వచ్చింది కదా పసుపు. చూడండి ఇంకో రెండో మొక్క గిట ఎంత పసుపు వచ్చేసిందో, భలే ఊరిపోయింది చూడండి పసుపు అనేది. ఇక చూడండి మస్తుంది కదా, మస్తు పసుపు వచ్చేటట్టుంది మనకైతే. రెండు మొక్కలకి హాఫ్ కేజీ పైన వచ్చేసింది. ఇక ఇదంతా లైన్ లైన్ పెట్టుకున్నా కాబట్టి ఇంకా ముందు కల్వారతోటి చుట్టూ మట్టి తీసేసుకుందాం. మట్టి జర గట్టిగా అయిపోయింది. పనలు పనలు మంచిగా వచ్చేసింది. పసుపుకు ఎక్కువ కేర్ లేకపోయినా మంచి పంట వస్తట్టుంది చూడండి. బాబోయ్, ఇక చూడండి ఎట్లొచ్చేసిందో. ఈజీ పంట అనే చెప్పుకోవాలి పసుపు అయితే. నేను చిన్న చిన్న కొమ్మలు నాటుకున్నా, ఇంత వచ్చిందా పొలంలో మనకు కనిపించదు చూడండి మట్టిలో. చూస్తుర్రా ఒక్కొక్క చెట్టుకు ఇంత ఇంత వచ్చేస్తుంది. నాకైతే భలే సంతోషంగా ఉంది ఇలా పసుపు తీయడం. కొంచెము గడ్డపార అడుక్కేసి ఇట్లా లేవట్టినాం అనుకోండి కొంచెం మంచిగా వస్తుంది. మనకు కుండీలలో అయితే మట్టి కింద పోసేసి ఈజీగా తీయొచ్చు. ఇది పొలం కాబట్టి మనం మట్టిని ఏం చేయలేం కదా, కొంచెము కొంచెము తీయడానికి కష్టం అవుతుంది. లోపటి వరకు ఇట్లా పసుపు కొమ్ములు ఉన్నవి. ఇగో తీసిన కొద్దీ కనిపిస్తున్నాయి చూడండి. నేను ఇంచుమించు అరవై కొమ్ములు పెట్టుకున్న పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు పెట్టేటప్పుడు గిట వీడియో చేసిన. అమ్మయ్యా ఎట్లుందో చూడండి. ఇది పసుపు అంటే ఇట్లుంది చూడండి. చూస్తుర్రా ఎంత పసుపు, ఒక్కొక్క మొక్కకి ఎంతెంత పనలు. వావ్, మనకి ఇట్లా పంట పండుతుంటే వ్యవసాయం ఎందుకు చేయబుద్ధి కాదు చెప్పండి. ఇట్లా చూస్తుర్రా ఎంత మంచి పసుపు, ఒకే ఒక్క మొక్కకి పనలు పనలు ఒక హాఫ్ కేజీ పసుపు చూడండి. పసుపు ఇంత ఈజీగా పండుతుంది అనేది మనకి ఇప్పుడు నేను పండిస్తే గాని తెలియలేదన్నమాట నాకు.
ఎవరు వెళ్తన్నా తీసుకుందామంటే ఎవరు లేరు. ఇక నాకు తప్పదు కదా. ఇంకా పసుపు నేను మే లాస్ట్ వీక్ లో పెట్టుకున్నా, ఫిబ్రవరి లాస్ట్ వీక్ లో హార్వెస్ట్ చేస్తున్నా. అంటే పది నెలల పంట అన్నమాట. మళ్ళీ మనం విత్తనం గిట మంచి అన్ని తీసుకొని ఒక దగ్గర గంపలో పెట్టేసి మీద పెండ పెట్టేసి నీడ పట్టున పెట్టేసుకోవాలి. మనకు మళ్ళీ మేల మనం నాటుకోవచ్చు. మన విత్తనం మన దగ్గరనే ఉంచుకోవాలి, ఏ ఆన్లైన్లో కొనకూడదు, ఎక్కువ రేటు ఉంటుంది. విత్తనం అనేది ఎలా సేవ్ చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నాకు గార్డెన్ ఫ్రెండ్ రమా టీచర్ ఇచ్చింది కొన్ని పసుపు కొమ్ములు నాటుకోవడానికి. కొన్ని కాదు, అరవై కొమ్ములు ఇచ్చింది. రమ టీచర్కు మరొకసారి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఇవాళ రేపు ఒక్క కొమ్ము ఇచ్చేదే మా కష్టము, అరవై కొమ్ములు ఇచ్చిందంటే గొప్ప విషయమే కదా. మట్టి గట్టివారిపోయింది. రైతులు ఏం చేస్తారంటే నాగలతో దున్నుతారు అనమాట, దున్ని ఏరుకుంటారు. మనకి చిన్న స్థలంలో దున్నడం అంటే ఎట్లా కష్టం కదా. అందుకే కల్వారతోటి గడపారతోటి తవ్వుకుంటున్నా. చూడండి నేను ఎంత కష్టపడుతున్నానో తవ్వడానికి. అయితే పెద్దగా ఉంది చూడండి పసుపు కొమ్ములు, కుదురు కుదురు. ఇక్కడ చూడండి, ఇక చూడండి ఎట్లున్నాయో. నిజంగా చెప్తున్నా నేను, భూమిలో ఎంత ఉందని అనుకోలే. మీద మీద నాలుగు కొమ్ములు కనిపిస్తే ఏదో ఒక కేజీ రెండు కేజీలు వస్తాయి అనుకున్నా. కానీ భూమిలో ఇంతింత పనులు ఉంటాయన్న సంగతి మనకు తెలియదు. ఇక చూడండి ఇక్కడ గిట మంచిగా ఉంది పసుపు. ఇవాళ వాతావరణం గిట చల్లగా ఉంది, నా అదృష్టం అనుకోవాలి. అంటే ఎండలో కష్టపడితే కొంచెం చెమట వస్తుంది, వాతావరణం చల్లగా ఉంటే కొంచెం దూప కాదు కదా. అమ్మయ్యా, పారతోటి కొడదాం. ఇప్పుడు గడ్డ పారేద్దాం.
కొంచెం తొందర ఎల్లుండమ్మా, నేను ఎంత కష్టపడుతున్నా మీకోసము. మరి కష్టపడమ్మా, నేను సంవత్సరం పొడుగు నీ కూరలల్లో ఉంటా కదా అంటుంది. ఒకరోజు అయితే కష్టపడు, సరేలే నీ మాటే ఇంట, ఎవరిదో ఒక మాట నెగ్గాలిగా. వచ్చేసారి అక్కడ మూలకేసుకుంటా, అక్కడ మట్టి కొంచెము మెత్తగా ఉంటుంది, ఈజీగా వస్తుంది. కొంచెం గట్టిగా ఉండి వెళ్ళట్లేదు, కొంచెం తీయడానికి ఇబ్బంది అవుతుంది. అంటే మగపిల్లలు అయితే కొంచెం ఈజీగా తీస్తారు, ఆడోళ్ళ దగ్గర శక్తి తక్కువ కదా. అమ్మయ్యా, ఇక చూడండి ఇంకా ఉంది లోపల, మనకు దొరుకుతుంది గనులు గనులు, బొగ్గు గనులు దొవినట్టే ఉంది కదా పసుపు గనులు. చూడండి బాబోయ్, మీరు గిట్ట ఎవరైనా పసుపు వండించుకోవాలనుకుంటే ఇట్లా వండించుకోండి, మంచిగా వండుతుంది చూడండి. పచ్చిగా ఉన్న దగ్గర మంచిగా వస్తుంది, జర వట్టిగా ఉన్న దగ్గర మట్టి వెళ్ళట్లేదు. కానీ మట్టి చూడండి జిగుట జిగుట ఎంత మంచిగా ఉందో, ఎర్ర మట్టి. మంచిగా ఏడు వేలు పెట్టి టిప్పర్ ఓపించినాము. మట్టి మంచిగా ఉంటేనే పంట మంచిగా వస్తుంది. ఇక్కడ గిట్ట ఉంది. మనకు ఆకు ఎండిపోయింది కాబట్టి ఎక్కడుందనేది తెలుస్తలేదు. ఆకు పచ్చిగా ఉన్నప్పుడైతే చెట్టు కాడ తీయగలుగుతాం. ఇట్లా వస్తుంది చూడండి పచ్చిగా ఉంటే, ఇట్లా మనకు పనలు పనలు వస్తుంది అనమాట. ఇంకా నాగలు పెట్టి దున్నితే మంచిగా వచ్చు చూడండి. నాగలికి ఏడుకోదాం, ఇవాళ రేపు నాగలు ఎవరు దున్నుతుర్రు? కొన్ని ఏమో అడుక్కున్నాయి, ఇట్లా మీద ఉన్నాయి ఈజీగా వెళ్తున్నాయి. మట్టిలో బంగారం అంటే ఇదే చూడండి. ఆకులు ఎండిపోయి ఇప్పుడు ఏడుందనేది దొరుకుతలేదు, వెతుక్కోవాల్సి వస్తుంది. అరవై కొమ్ములు పెట్టినామంటే ఓ ముప్పై మొక్కలైనా వచ్చి ఉంటాయి కదా. ముప్పై మొక్కలకు మనం పది మొక్కలు కూడా తీయలే.
ఇగో ఇట్లా పచ్చిగా ఉన్న దగ్గర కొంచెం తప్పు పని చేసినాం సార్ మనము, నీళ్ళు పెట్టించేది ఉండే, ఇంత కష్టం కాకపోవు, ఈజీగా వస్తుండే. పచ్చిగా ఉన్న దగ్గర ఇట్లా మంచిగా వస్తుంది. బాబోయ్, ఈడైతే ఎంత పెద్ద పనలో, ఎంత ఈజీగా పండుతుంది ఆ పసుపు. మనకు ఏదైతే ఈజీగా పండుతుందో, మనకు ఇంట్లో డైలీ ఏదైతే అవసరమో అట్లాంటి పంటలే ఎక్కువ పండించుకోవాలైతే. ఏదైనా మనకు అనుభవపూర్వకంగా తెలుస్తుంది చూడండి. ఒకరు చెప్తే మనం నమ్మం, మనం చేస్తే మనకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు నేను చేసిన కాబట్టి నాకు తెలుసు. ఇంకా మంచిగా పసుపు పెట్టుకోవచ్చు. అంటే పసుపు తినే బతవా అంటారేమో, మన కుటుంబానికి సరిపోయేదైతే పెట్టుకుందాం. ఇక చూడండి మస్తు వస్తుంది కదా. ఏం మాట్లాడాలో గిట్ట నాకు తెలుస్తలేదు. అంటే పసుపు ఎక్కడుంది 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 అని వెతుకుడే సరిపోయింది. ఇక మీతోటి ఏం మాట్లాడాలి. గనులకు గనులు ఇట్లా పసుపు కొమ్ములు వస్తుంటే ఆనందంతో ఏం మాట్లాడలేకపోతున్నా అనమాట. అమ్మా భూమి దద్దరిల్తుంది నన్ను తవ్వుతుంటే. ఇక్కడ చూడండి, ఇది పసుపే అంటారా? ఇక చూడండి, దొంగలు దోసుకపోయింది అనమాట భూమిలో పంట. ఏడేముంది వాళ్ళకేం తెలుసు, పెట్టిన దానికి నాకే తెలియదు. మట్టి గట్టిగా ఉన్న దగ్గర ఇబ్బంది అవుతుంది. మనము హార్వెస్ట్ చేసే ముందు కొంచెం నీళ్ళు పెట్టుకుంటేనే లూజ్ ఉండి మంచిగా వస్తుంది. అమ్మా, ఈడ జర తక్కువనే వచ్చింది. ఇక్కడ ఇక్కడ ఉంది. అమ్మా వావ్, ఈడ మంచిగా వచ్చింది. అంటే బలం ఎక్కువ ఉన్న దగ్గర ఎక్కువ వచ్చింది, బలం తక్కువ ఉన్న దగ్గర తక్కువ వచ్చింది. అంటే మట్టి మట్టి మంచిగా ఉన్న దగ్గర. ఇక్కడంతా దుబ్బ అన్నమాట, మంచి మట్టి కాదు. ఇల్లు కట్టినప్పుడు కంకర పొడి పోసినాం, ఆ కంకర పొడి ఉంది ఇట్లా అంతా. ఇక చూడండి, చూసిరు కదా, నాకైతే చెమటలు గారిపోతున్నాయి, అయినా తప్పదు. చూడండి, బకెట్ నిండా పసుపు అయితే నేను భూమిలో నుంచి అంత కష్టపడి తెంపేసుకున్నా. ఇంచుమించు పదిహేను ఇరవై కిలోలు ఉంటుండొచ్చు ఈ పసుపు. ఇంకా ఈ మట్టిలో చాలా ఉంది, నాకు దొరకడం లేదు. ఎందుకంటే ఆకులన్నీ ఎండిపోయి నెల అవుతుంది, ఆకులన్నీ గాలికి కొట్టుకుపోయినాయి, మట్టిలో ఎక్కడుందనేది అర్థం అయితలేదు. కానీ కనిపించింది కనిపించింది అయితే తీసిన. అయితే ఇప్పుడు ఇదంతా పారతోటి తవ్వుతే ఇంకొక రెండు కిలోల దాకా వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు నాకు తవ్వే అంత శక్తి లేదు, ఎందుకంటే ఈ దిశ వరకే ఇగో దమ్ము వచ్చింది, చెమటలు పట్టినాయి, చూస్తురు మీరే. ఇంకా ఈ పసుపు అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు కడిగి చూపిస్తా, కొంచెం మట్టి ఉంది కదా, కడిగి కింద ఓ చూపిస్తా, ఇంచుమించు ఎంత వచ్చింది అనేది మనకు అర్థమవుతుంది. చూడండి, కడిగిన తరువాత పసుపు అనేది ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇంచుమించు పది కేజీల పసుపు అంతా వచ్చేసింది. ఇంకా మా ఇంటికి సరిపోని పసుపు అయితే వచ్చేసింది. నేను ఈరోజు హార్వెస్ట్ చేసుకున్న పసుపు హార్వెస్ట్ ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.